అత్తమ్మ, కూర ఎలా ఉందో టేస్ట్ చేయరా అత్తమ్మ?
ఏంటే? అబ్బా, ఇంత ఉప్పుగా ఉందేంటే?
అవునా అత్తమ్మ, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
సర్లే అమ్మా, అయిపోయింది అది అయిపోయింది. బంగాళదుంపలు కట్ చేసి దాంట్లో ఉప్పు అంతా లాగేసుకుంటాయి. ఆ తర్వాత ముక్కలు తీసేసేయి, కూర బాగానే ఉంటుందిలే.
సరే అత్తమ్మ.
హలో బాగున్నాను వదిన, మీరెలా ఉన్నారు?
వదిన గారు బాగున్నారా? బాగున్నాను వదిన. అల్లుడు అమ్మాయి ఎలా ఉన్నారు?
బాగున్నారు వదిన.
అమ్మాయి వంటది బాగానే చేస్తుందా వదిన గారు?
నా కోడలు వంటలు అవి బాగా నేర్చుకుంది, నాకంటే బాగా చేస్తుంది వదిన.
అవునా, సంతోషం వదిన. సరే ఉంటాను వదిన.
సరే వదిన గారు.
అత్తమ్మ, ఎందుకు అత్తమ్మ అమ్మకు అబద్ధం చెప్పారు? నేను వంట సరిగ్గా చెయ్యట్లేదు కదా.
దాంట్లో అబద్ధమే ఉందమ్మా, కూతురికేం చేత కాకపోతే తల్లే చెప్తుంది కదమ్మా. కానీ నువ్వు మీ అమ్మ దగ్గర లేవు కదమ్మా, అందుకే నీ తల్లినని చెప్పాను. ఇప్పుడు కాకపోతే రేపైనా నేర్చుకుంటావు కదమ్మా. అది మనసులో పెట్టుకొని మీ అమ్మతో చెప్పానంటే బాధపడుతుంది కదమ్మా, అందుకే చెప్పలేదమ్మా.